జై శ్రీరామ్. మనం పుట్టినప్పుడు ఊపిరి మాత్రమే ఉంటుంది. మనం పోయేటప్పుడు పేరు మాత్రమే ఉంటుంది. ఎలాగో ఊపిరి ఉండదు కాబట్టి ఆ పేరును ఎప్పటికీ శాశ్వతంగా ఇక్కడ నిలిచిపోయేటట్లు మనం బ్రతకాలి. పుట్టుకతో పేరు రాదు. పుట్టిన తర్వాతే మనకు ఒక పేరు పెడతారు. ఆ పేరుని ప్రఖ్యాతగాంచుకునేలాగా మనం నలుగురిలోన మన పేరు చెప్పుకోగలిగేలాగా బ్రతకాలి. అంతేగాని మనల్ని చెడుగా తిట్టుకునేటట్లు, వాడంటే అలాంటివాడు ఇలాంటివాడని చెడ్డగా తిట్టుకునేటట్లు మనం చెడ్డ పనులు చెడ్డవి చేసి జనాల్లోన తిట్టించుకునేటట్లు బ్రతకూడదు. నీకంటూ ఒక పేరు తెచ్చుకునేలాగా ఉండాలి. నువ్వు పోయిన తర్వాత కానీ నీ పేరు శాశ్వతంగా నిలబడాలి. అటువంటి పనులు చేయాలి. ఒక చదువుకున్నా కానీ నీ పేరు నీ బంధువుల్లోన, నీ ఊర్లోన, నీ ఈ దేశంలోన పేరు మారుమ్రోగేటట్లు ఉండాలి. అంతేగాని నువ్వు చేయరాని పనులలో చేసి జనాలు తిట్టుకునేటట్లు ఉండకూడదు. నీ పేరు నలుమూలలా వ్యాప్తి చెందేలా బ్రతకాలి. మనం పోయేటప్పుడు ఎలాగో ఊపిరి ఉండదు కాబట్టి మనల్ని నలుగురు మె నలుగురిలోన మెచ్చుకునేటట్లు బ్రతకాలి. అదే బ్రతకంటే పది మంది తిట్టుకునేటట్లు బ్రతకకూడదు. పది మంది మెచ్చుకునేటట్లు బ్రతకాలి. అప్పుడే మనం ఈ భూమి మీద పుట్టిన దాంట్లో సార్థకం అనేది ఉంటుంది. అదే నిన్ను ఎల్లకాలం నీ పేరు నిలబెడుతుంది. ఈ మంచి పేరు ఒక్కటి మాత్రమే నిలబడుతుంది ఈ భూమి మీద. నీవు పుట్టి గిట్టక తప్పదు. తర్వాత నీది ఆనవాళ్ళు ఏమీ ఉండవు, నీ మంచి పేరు తప్ప. నువ్వు చేసిన దాన ధర్మాలు, నువ్వు చేసిన మంచి పనులు ఇవి తప్ప భూమి మీద ఇంకా ఏది నిలబడదు. నీ వెంట తెచ్చుకున్నవి కూడా నీ వెంట ఏది రాదు. ఒక మంచి పేరే నిలబడుతుంది. నువ్వు మంచిగా చేసింటే నీ మంచి పేరు మారు మ్రోగేటట్లు ఉండాలి. అంతేగాని ఒక చెడ్డవాడుగా బ్రతికి చెడ్డ పేరు తెచ్చుకునేలా ఉండకూడదు.
నీకు ఈ భూమి మీద శాశ్వతంగా నీ పేరు నిలవాలంటే నీవు మంచి పనులు చేసుకొని మంచి స్థాయిలో ఎదిగితేనే నీ పేరు ఎప్పటికీ ఉంటుంది. అలా బ్రతకాలి, అలాగే ఉండాలి. జై శ్రీరామ్.